Hi friends, good morning. Welcome to Varshith 937. అందరు శుక్రవారం కదండి, పూజలు కంప్లీట్ అయిపోయాయండి. నిత్య పూజతో పాటు అమ్మవారికి కొంచెం ప్రత్యేకంగా పూజలు చేసుకుంటాం. అలాగే ఈరోజు సంకట చతుర్థి కదండి, వినాయకుడికి కూడా పూజ చేసుకుంటాము. చంద్రోదయం అయిన తర్వాత భోజనం చేస్తారు సంకట చతుర్థి పూజ చేసేవాళ్ళు. అలాగే మాకు వీలైన కాడికి మేమైతే సంకట చతుర్థి రోజు ఇలా వినాయకుడికి అయితే గరక సమర్పించుకుంటాము. ఏదైనా పండు ఉంటే నైవేద్యం పెట్టుకుంటాము. శుక్రవారం అమ్మవారికి ఇలా మాల కట్టి వేసాను, గన్నేరు పూలు, చక్కెర పూలు. అలాగే అమ్మవారికి తాంబూలం ఇచ్చాను. ఒక తమలపాకులు, ఒక పండు నైవేద్యంగా పెట్టి పుట్నాలు బెల్లం అయితే మేము కంపల్సరీగా పెట్టుకుంటాము. ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాము. జయమంగళం నీకు తులసమ్మ, మా ఇంటి మహాలక్ష్మివి నీవమ్మ, మా ఇంటి మహాలక్ష్మివి నీవమ్మ. ధూపదీపాలతో పూజింతుమమ్మ, పసుపు కుంకాలతో అర్చింతుమమ్మ. ధూపదీపాలతో పూజింతుమమ్మ, పసుపు కుంకాలతో అర్చింతుమమ్మ. జయమంగళం నీకు తులసమ్మ. సింపుల్గా ఇలా హారతి పాట పాడుకున్నాను. నా డైలీ మార్నింగ్ రొటీన్లోకి వచ్చేసి అయితే ఈరోజు మిల్ మేకర్ టమాటా వేసామండి. మీలో ఎంతమందికి మిల్ మేకర్ టమాటా ఇష్టమో కూడా కమెంట్ చేయండి. కొంతమంది తింటారు మిల్ మేకర్, కొంతమంది తినరు. నాన్ వెజ్ తినని వాళ్ళు మిల్ మేకర్ అయితే తింటాము. అలాగే మజ్జిగ అయితే చేశాను, కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ, పిల్లలకైతే స్నాక్స్కి ఫ్రూట్స్ పెట్టాను. ఇది పులిహోర పిల్లల కోసమే చేసాము. ఇది నిమ్మకాయ పులిహోర అండి. వేడి అన్నంకి తాలింపు పెట్టి పులిహోర కలిపేసుకుంటే పిల్లలైతే ఈజీగా తింటారు. అలాగే చపాతీలు, మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఈరోజు స్నాక్స్కి అయితే నేను దానిమ్మ గింజలు, అలాగే జామ పండు అయితే ఇలా పీసెస్గా కట్ చేసి అయితే పెడుతున్నాను. ఎర్ర జామ పండు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు జామ పండు చెట్టు ఉండేదండి. ఆ చిన్నతనం గుర్తులు వేరుంటాయి. ఇప్పుడైతే అన్నీ ఈ కలర్లోనే వస్తున్నాయి, ఫుల్గా రెడ్గా కాదు, వైట్గా కాదు, లైటిష్ రెడ్ కలర్లో అయితే వస్తున్నాయి. అలాగే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవి చేసేసుకున్నాం. బాక్సులు, బాస్కెట్స్ అయితే అన్నీ రెడీ పెట్టేసుకున్నాము. మిల్ మేకర్ టమాటా మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇది సోయా కదండి, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మిల్ మేకర్ వారానికి ఒకసారి రెండుసార్లు తిన్నా కూడా మంచిదేనండి. హెల్త్ పర్పస్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి సోయాలో. అవి తినరు కానీ చాలామంది తింటేనే హెల్త్కి మంచిది. నేను అసలు తినేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు తింటున్నాము. హెల్త్ పరంగా చాలా మంచిది. అందులో బాగా విటమిన్స్ అవి ఉంటాయని తెలుసుకున్న తర్వాత అయితే తినడం స్టార్ట్ చేసాం. అలాగే ఈరోజు శుక్రవారం ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్న సరస్వతి నగర్లో ఉన్న నల్ల పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. అమ్మవారికి అయితే శిలారూపం కదండి, అలా అయినా సరే అమ్మవారికి చీర, బ్లౌజ్ పీస్ చక్కగా కట్టించారు. అలాగే నవరాత్రులు సెలబ్రేషన్ జరిగాయి కాబట్టి అలంకరణ అలాగే ఉన్నాయి. ఈ గుడిలో శివుడు కూడా ఉంటాడు, పుట్ట, నాగేంద్రుడు అన్ని విగ్రహాలు ఉంటాయి. ఉదయం పూట కాబట్టి ఎవరైతే రష్ లేరో అమ్మవారికి అయితే శుభ్రం చేసి అమ్మవారికి అలంకారం చేసి చీర అయితే కట్టించి వెళ్ళారు. ఇలా అమ్మవారికి ఓడిబియ్యం పోసేవాళ్ళు అలా నీట్గా సర్ది పెడితే ఓడిబియ్యం పోయొచ్చు. అలాగే మనం దర్శనం చేసుకొని బొట్టు కూడా పెట్టుకోవడానికి ఇలా అయితే ఉంది. గ్రామ దేవతలు పోచమ్మ, ఎల్లమ్మ అయినా సరే అండి అమ్మవార్లే కాబట్టి ఎవరైనా ఏ వారాలైనా ఎప్పుడైనా సరే అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించేవారు సమర్పించుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఉన్నా లేకున్నా గుడిలో వెళ్ళి మనం ఓడిబియ్యం అయితే సమర్పించుకొని రావచ్చు. కొన్ని ఆలయాలు అయితే తలుపు వేసినవి ఉంటే లేదా పంతులు గారు ఉంటారు. కానీ ఇక్కడ అమ్మవారిని మనం స్వయంగా మనం దగ్గరికి వెళ్ళి కూడా పోయొచ్చు. ఇలా నాగేంద్రకు పాలు పోయొచ్చు. అలాగే ఇక్కడ వెనుక భాగంలో పుట్ట కూడా ఉంది. నాగుల పంచమికి చేయొచ్చు, లేదా మంగళవారాలు కూడా పూజ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. కొన్ని ఆలయంలోకి అయితే రానివ్వడానికి వీలుండదు, మనం స్వయంగా వెళ్ళి అభిషేకం చేసుకోవడానికి కూడా ఉండదు. కాకపోతే ఈ ఆలయంలో అయితే అన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయంలో స్వయంగా మనం వెళ్ళి చేసుకొని పూజలు చేసుకొని దర్శనం చేసుకొని రావచ్చు. ఇక్కడ ఎవరు కూడా లేరు కాబట్టి ఏ అభ్యంతరం ఉండదు.